మాన్యశ్రీ మందకృష్ణ మాదిగన్న ముప్పై ఏళ్ల సుదీర్ఘ పోరాటానికి భారత అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు రాజ్యాంగ ధర్మాసనం ద్వారా ఆగస్టు ఒకటవ తేదీన ఎస్సీ వర్గీకరణ రాష్ట్రాల్లో అమలు చేసుకోవచ్చనే చారిత్రాత్మకమైన తీర్పు వెలువడడం జరిగింది. దాని తర్వాత మనం చూస్తుంటే ఇరు రాష్ట్రాల్లో అయితేనేమి కొన్ని చోట్ల ఇబ్బందికరమైన వాతావరణాలు, మాట ఇవ్వడము, మాట తప్పడము వంటి పరిస్థితులు జరిగినాయి. కానీ నవంబర్ ఐదవ తేదీన మందకృష్ణన్న నాయకత్వంలో ఎమ్మార్పీఎస్ అనుబంధాల బృందాలన్నీ గౌరవనీయులైన నారా రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి నారా చంద్రబాబు నాయుడిని కలిసి ఎస్సీ వర్గీకరణ పైన అమలు పైన వివరించడం జరిగింది. దానికి గౌరవ ముఖ్యమంత్రి గారు స్పందించి వెంటనే ఏకసభ్య కమిషన్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దాని తర్వాత అన్న ఉమ్మడి జిల్లాల ఆత్మీయ కలయిక సదస్సులను పెట్టుకోవడం జరిగింది. అవి కూడా విజయవంతం జరిగినాయి. ఈ నవంబర్ పదకొండవ తేదీ నుంచి జరిగినటువంటి అసెంబ్లీ సెక్షన్లో ఎస్సీ వర్గీకరణ అమలు చేసిన తర్వాతనే ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని గౌరవ ముఖ్యమంత్రి గారైతేనేమి, విద్యాశాఖ మంత్రి గారైతేనేమి తెలపడం మాదిగల పట్ల వారికి ఉన్న ప్రేమ అభిమానంగా మనందరం భావించాలి. వారు మన వైపు చూపిస్తున్నటువంటి అభిమానాన్ని మనం కూడా వారి కృతజ్ఞత భావంగా ఈరోజు అంబేద్కర్ సర్కిల్లో పాలాభిషేకంతో వారికి అభిమానాన్ని తెలియజేయడం కూడా జరుగుతున్నది. ఏదేమైనా కూడా మొదటి నుంచి గౌరవ ముఖ్యమంత్రి గారు తెలుగుదేశం పార్టీ మాదిగల పట్ల ఉండి ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా ఉండడం జరుగుతుంది. వారి యొక్క చొరవతోనే తొందరలోనే అరవై రోజుల్లోనే కమిషన్ యొక్క రిపోర్టు వచ్చి ఎస్సీ వర్గీకరణ ఈ రాష్ట్రంలో అమలయ్యి ప్రతి మాదిగ బిడ్డ విద్యా ఉద్యోగ అవకాశాల్లో ఉన్నత స్థానానికి చేరుకుంటారని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. అలాగే కదిరి డివిజన్ ప్రాంతంలో గత ఇరవై సంవత్సరాల నుంచి ఎమ్మార్పీఎస్ అనుబంధ సంఘాలు ఏ కార్యక్రమాలు జరిగినా కూడా నేను కూడా మీ ఇంటి ఒక బిడ్డ లాంటి వాడినే అని చెప్పి మనకందరికీ సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి కదిరి శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ కందికుంట వెంకటప్రసాద్ అన్న గారికి కూడా మేము ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అలాగే ప్రతి మాదిగ బిడ్డ ఎస్సీ వర్గీకరణ ఫలాలను విద్య ద్వారా ముందుకు తీసుకొని పోయి జాతి అభివృద్ధికి ఔన్నత్యానికి ప్రతి ఒక్కరూ పాటుపడతారని తెలియజేస్తూ మీ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. జై మాదిగ, జై మందకృష్ణ.